Hello everyone, welcome back to my channel Voice of Keerthi. మనకి సమ్మర్లో పికిల్స్ పచ్చళ్ళు అనగానే గుర్తొచ్చేది ఫస్ట్ మ్యాంగో, మామిడికాయ పచ్చడి తర్వాత నెక్స్ట్ మనకు గుర్తొచ్చేది ఉసిరికాయ పచ్చడి అనమాట. సో మీరు నా ప్రీవియస్ వీడియోస్ నుంచి నన్ను ఫాలో అవుతుంటే కనుక చిన్ని ఉసిరికాయలతోటి నేను పచ్చడి పెట్టాను, ఒకసారి చూడకపోతే ప్లీజ్ చెక్ it out. ఈరోజు ఉసిరికాయ పచ్చడిని పెద్ద ఉసిరికాయలతో చేయబోతున్నాను. దానికోసం నేను రెండు డబ్బాల ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. దీని ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బాండీలో మనం వీటిని ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిల్ని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం దోరగా మాత్రమే వేయించుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకున్నా కూడా మనం పికిల్కి వచ్చే టైంకి అవి ముక్క మెత్తగా అయిపోయి చిదిమిపోతుందనమాట. సో లైట్గా గోల్డ్ కలర్లోకి టర్న్ అవుతున్నాయి ఇలా అనిపించినప్పుడు ఇంకా మనం వాటిని తీసేసుకోవచ్చు. సో ఈ ఉసిరికాయలను ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. దీని నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక స్పూన్ మెంతులు అండ్ కొన్ని ఆవాలు, ఈ రెండింటిని ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ చింతపండును కూడా ముందుగా నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకున్న తర్వాత ఆ చింతపండుని ఇట్లా మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. సో ఇది కూడా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, దీన్ని గుజ్జులా అయ్యేంత వరకు ఉడకబెట్టుకొని ఆ పిప్పిని తీసేసేయాలి. సో ఇలా ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే పక్కనే కాసేపు పెట్టుకొని చల్లారేంత వరకు ఉంచుకోవాలి. మీన్ వైల్ మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి ఈ ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో అవి లైట్గా కూల్ అయిపోయి ఉంటాయి. అలాగే మనం ఇందాక వేయించుకున్నాం కదా మెంతులు అండ్ ఆవాలు, అవి కూడా ఇట్లా మిక్సీలో పౌడర్ లాగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దీనికి కావాల్సింది ఏంటంటే చిన్నుల్లిపాయలు. ఇలా మీడియం సైజు ఉన్న చిన్నుల్లిపాయలు రెండు తీసుకొని వాటిని గర్భాలు ఒలుచుకొని పెట్టుకోవాలి. సో ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ ఏంటంటే మనం ఇందాక రెండు డబ్బాల ఉసిరికాయలు అని చెప్పాను కదా ఫ్రై చేయడానికి ముందు, దానికి రెండు డబ్బాల ఉసిరి ఉసిరికాయలకి ఒక డబ్బా కారం అయితే పడుతుంది. ఇంకా మీకు స్పైస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక డబ్బా కారానికి పావు డబ్బా ఉప్పు. పచ్చళ్ళలో ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది, కానీ చూసుకొని వేసుకోండి, అంతగా తక్కువైతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి రెండు స్పూన్ల మెంతులు అండ్ ఆవాల పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ ఈలోపు చల్లారిపోయినటువంటి చింతపండు గుజ్జు ఏదైతే ఉందో అది కూడా అంతే, హాఫ్ పావు కప్పు చింతపండు గుజ్జు అయితే వచ్చింది. సో దీన్ని కూడా ఇందులో మనం యాడ్ చేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలి. దీన్ని చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. చేతులు పొడిగా ఉంటే మీరు డైరెక్ట్గా చేతితో మిక్స్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇట్లా స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం తడి తగిలినా కూడా పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉండదు, బూజు పట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో నెక్స్ట్ మనం ఇందాక గర్భాలు ఒలుచుకున్నటువంటి చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. మనకి మ్యాంగో పికిల్లో ఎంత టేస్ట్ వస్తాయో ఉసిరికాయ పికిల్లో కూడా వీటి పాత్ర అనేది చాలా స్పెషల్ అనమాట, చాలా టేస్ట్గా ఉంటాయి.
సో ఇవన్నీ వేసుకున్నాక ఈవెన్గా మనం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఆయిల్లో మనం ఇప్పుడు పోపులాగా వేసుకోవాలి. దానికోసం మనం ఎండుమిర్చి ఒక ఫైవ్ టు సిక్స్ ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు కూడా ఇందులో మనం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం చల్లారి పెట్టుకొని ఆ ఆయిల్ని మనం లాస్ట్లో ఈ ఏదైతే పికిల్ మనం మిక్స్ చేసి పెట్టుకున్నామో దాంట్లోకి యాడ్ చేసుకొని ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పికిల్ని జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలంటే దానికి కంపల్సరీగా మనకి ఎయిర్ టైట్ కంటైనర్ అయితే ఒకటి కావాలి. సో మనం మిక్స్ చేసుకున్న ఈ పికిల్ని వన్ డే అంటే నెక్స్ట్ డే వరకు కదలకుండా ఉంచితే ఇలా ఆయిల్ అనేది పైకి ఊరుతుందనమాట. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇది స్టోర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టు. దీన్ని మనం ఎయిర్ టైట్ గ్లాస్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకున్న పికిల్ మీరు ఎక్కువ కాలం యూస్ చేయాలనుకుంటే దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది పాడవకుండా ఉంటుంది. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్. Thank you.